రామాయణాన్ని మీరు చదివితే అసలు ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా, ఒక బావగా, ఒక అల్లుడిగా ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో అర్థమవుతుంది. ఈ దేశానికి వచ్చిన పెద్ద దరిద్రం ఎక్కడ వచ్చిందంటే రామాయణ భారత భాగవతాలు లౌకిక రాజ్యం అన్న పేరుతో పిల్లలకు చెప్పకూడదు అన్న మాట ఎప్పుడు ప్రారంభమైందో అప్పుడు ప్రారంభమైంది పతనం. రామాయణ భారత భాగవతాలు పాఠ్యాంశాలుగా పిల్లలకు చెబితే అప్పుడు ఈ విధంగా అర్థమవుతుంది. సుఖం అన్న మాటకు అర్థమేమిటో రామాయణం వింటే అర్థమవుతుంది. ఒక్క మాట అంటాడు దశరథుడు, ఒరే నాన్న, నేను కైకమ్మకు మాటిచ్చానని కదా వెళ్ళిపోతున్నావు, ఒక పని చెయ్యిరా, నేను కైకమ్మకు మాటిచ్చాను, రాజ్యం తీసేసుకోమన్నాను, అయిపోయింది కదా, నా పని అయిపోయింది. ఒక్క పని చెయ్యి, నాకు 60,000 సంవత్సరాల వయసు, పెద్దవాడిని అయిపోయాను, నీ ముందు నిలబడి యుద్ధం చేయలేను. యుద్ధం చేసి బాణాలతో నన్ను కొట్టేసి బందీకృతుణ్ణి చేసి కారాగారంలో పడేసి రాజ్యం తీసేసుకోరా. నేను కారాగారపు ఊసల్లో నుంచి నిన్ను చూస్తూ బ్రతికేస్తానురా, నిన్ను చూడకుండా ఉండలేనురా అన్నాడు. అది తండ్రి అంటే. రామచంద్రమూర్తి అన్నారు, నాన్న, తండ్రిని సత్యవాక్య పరిపాలకుడిగా చేసి ఊర్ధ్వలోకాలయందు నిలబెట్టినవాడు కొడుకు, అంతేగాని రాజ్యం కోసం ఇలా చేయనా? వద్దు నాన్న, ఎన్నాళ్ళు 14 ఏళ్లేగా, తిరిగి వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అది కొడుకంటే.